అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. నేడు మనం చెప్పుకోబోతున్న విషయం ఏమిటంటే Greater Israel మరియు మూడవ ప్రపంచ యుద్ధం వెనుక ఉన్న రహస్య ఒప్పందాలు. మీరు చూస్తున్న అంతరించిపోయిన ఈ ఎర్రటి ఆవులు ఇప్పుడు మళ్ళీ సృష్టించబడి సమీప భవిష్యత్తులో ప్రపంచాన్ని మార్చబోతున్నాయి. అల్లాహ్ దీని గురించే ఖురాన్లో సూరా అల్ బకరాలో ఆయత్ 69లో సెలవిస్తున్నాడు. యూదులు అతి త్వరలో ఈ ఆవులను బలి ఇచ్చి మస్జిదే అక్సా మసీదును కూల్చబోతున్నారు మరియు వారి మూడవ ఆలయం అనగా థర్డ్ టెంపుల్ని ఇక్కడ నిర్మిస్తారు. కానీ ఇదంతా ఎన్నో సంవత్సరాల క్రితమే ప్లాన్ చేయబడింది. వీటన్నిటి వెనుక ఒక వ్యక్తి ఉన్నాడు. అతని పేరే రబై. ఈ వ్యక్తి ఇజ్రాయెల్ రాజకీయాలను ప్రభావితం చేసేవాడు. కానీ ఇతను ఇజ్రాయెల్లో ఉండేవాడే కాదు. అయినప్పటికీ ఇతనికి ఇజ్రాయెల్తో మాత్రమే కాకుండా అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ రీగన్తో కూడా అతనికి మంచి సంబంధాలుండేవి.
אז זיי טאקע מה שהוא ומה ידיעתו.
ఈ వీడియోలో ఈ వ్యక్తి రబై ఇజ్రాయెల్ అధ్యక్షుడు నెతన్యాహుతో మాట్లాడుతున్నాడు. ఈ వీడియోలో రబై నెతన్యాహుకు చాలా ఆశ్చర్యకరమైన విషయం చెప్పారు. మీరు చూసినట్లయితే ఇక్కడ ఇతను రబై తప్పుడు క్రీస్తు మసీహ్ దజ్జాల్ యొక్క రాక కోసం సిద్ధం కావాలని అతను నెతన్యాహుకు చెప్పాడు. ఇంకా మరియు ఇప్పటికే చాలా సమయం గడిచిపోయింది, కానీ మసీహ్ దజ్జాల్ రాలేదు, ఏదో ఒకటి చేయి అని అతను ఇజ్రాయిల్ ప్రస్తుత అధ్యక్షుడు నెతన్యాహుతో మాట్లాడుతున్నాడు.
בו, אז זיי טאקע מה שהוא ומה ידיעתו. עצוב, עצוב.
ఇజ్రాయిల్ రెడ్ హైఫర్లను సృష్టించడం మరియు అకస్మాత్తుగా గజాపై దాడి చేయడం ఎందుకు జరుగుతుందో ఇప్పుడు మీకు అర్థమవుతుంది. ఇజ్రాయెల్ చాలా తెలివిగా ఫలస్తీనాపై దాడి చేసింది మరియు ఈ హమాస్ కేవలం ఒక సాకు మాత్రమే. నేటికి దాదాపు 6 నెలల క్రితం 2023లో ఇజ్రాయెల్పై హమాస్ కొన్ని రాకెట్లను ప్రయోగించింది. ఈ దాడిలో 1139 మంది మరణించారని ఇజ్రాయెల్ తెలిపింది. ఇందులో ఒక నమ్మలేనటువంటి ఒక విషయం ఏమిటంటే ఇజ్రాయెల్ దగ్గర ప్రపంచంలోనే అత్యుత్తమమైన రక్షణా వ్యవస్థ కలిగిన ఐరన్ డోమ్ ఉంది. ఇది గాలిలోనే 90% ఖచ్చితత్వంతో గాలిలోనే రాకెట్లను నాశనం చేయగలదు. ఇంకా ఇజ్రాయెల్ మొసాద్ అనే ప్రపంచంలోనే అత్యంత శక్తివంతమైన గూఢచార సంస్థను కూడా కలిగి ఉంది.
ఇది ప్రపంచవ్యాప్తంగా ఇజ్రాయెల్కు వ్యతిరేకంగా జరిగే వివాదాలపై దృష్టి పెడుతుంది. ఇన్ని ఉన్నా ఇంత పెద్ద దాడి గురించి ముందుగానే ఇజ్రాయెల్ ఎందుకు కనిపెట్టలేదు? మరియు హైటెక్ కెమెరాలు అమర్చిన ఇజ్రాయెల్ సరిహద్దులను కూడా ఇజ్రాయెల్ అనుమతి లేకుండా ఏ పురుగు అక్కడకు ప్రవేశించదు. అయినప్పటికీ హమాస్ కార్యకర్తలు సులభంగా సరిహద్దులు దాటి ఇజ్రాయెల్లోకి ప్రవేశిస్తున్నారు. ఈ ప్రశ్నలన్నీ ప్రపంచవ్యాప్తంగా లేవనెత్తాయి. కానీ నిజం ఏమిటంటే ఈ దాడి గురించి ఇజ్రాయెల్కు ముందుగానే తెలుసు. అయినా ఇజ్రాయెల్ హమాస్ని సాకుగా పెట్టుకుని పాలస్తీనాపై దాడి చేయాలని కోరుకుంది. హమాస్ ఇజ్రాయెల్పై దాడికి సిద్ధమవుతోందని ఏడాది క్రితమే ఇజ్రాయెల్కు తెలిపింది. అయినప్పటికీ ఇజ్రాయెల్ దానిని పట్టించుకోలేదు. ఒక 40 పేజీల డాక్యుమెంట్ని ఇజ్రాయిల్ అథారిటీస్ చేశారు. దానికే జెరికో వాల్ కోడ్ అనే పేరును కూడా పెట్టారు. అందులో హమాస్ యొక్క దాడి గురించి పూర్తి వివరాలతో సహా వివరించబడింది. ఇజ్రాయెల్లో హమాస్ ఏ ఏ స్థావరాలపై దాడి చేస్తుందో కూడా ఇక్కడ ప్రస్తావించబడింది. ఆశ్చర్యకరమైన విషయం ఏమిటంటే ఇజ్రాయెల్పై హమాస్ సరిగ్గా అదే విధంగా దాడి చేసింది. వీటన్నిటి వెనుక ఇజ్రాయెల్ చేయి ఉంది. ఎలా అంటే హమాస్ ఇజ్రాయెల్పై దాడి చేయకపోతే ఇజ్రాయెల్ పాలస్తీనాపై దాడి చేయలేదు. కాబట్టి పాలస్తీనా ఇజ్రాయెల్ అధీనంలోకి వచ్చేది కాదు. అలాంటప్పుడు మస్జిదే అక్సా స్థానంలో థర్డ్ టెంపుల్ని ఎలా నిర్మిస్తారు? పాలస్తీనా అథారిటీని నాశనం చేయడం ద్వారా ఇజ్రాయెల్ పాలస్తీనాను ఆక్రమించింది. ఇదే సమయంలో రెడ్ హైఫర్స్ తేవడం జరిగింది. ఇదే కోఇన్సిడెన్సా? అస్సలు కాదు. ఆలయాన్ని నిర్మించే ముందు తమ పాపాలకు ప్రాయశ్చిత్తంగా ఈ ఎర్రటి ఆవులను బలి ఇవ్వాలని యూదులు నమ్ముతారు. కాబట్టి ఈ ఎర్ర ఆవులను అంటే రెడ్ హైఫర్స్ను బలి ఇవ్వబడుతుంది. మరియు ఆ తర్వాత వారు మస్జిదే అక్సా మసీదును కూల్చి అక్కడే థర్డ్ టెంపుల్ని నిర్మిస్తారు. ఇది హజ్రత్ సులైమాన్ అలైహిస్సలాం ద్వారా మొదటగా నిర్మించబడింది. హజ్రత్ ఇబ్రాహీం అలైహిస్సలాం ఆరాధన కోసం కాబాను నిర్మించినట్లే హజ్రత్ సులైమాన్ అలైహిస్సలాం ద్వారా మస్జిదే అక్సా నిర్మించబడింది. అప్పటి నుంచి బనీ ఇజ్రాయిల్ అల్లాహ్ యొక్క ప్రియమైన దేశంగా ఉండేది. కానీ వారు అల్లాహ్కు అవిధేయత చూపారు. దీని గురించి అల్లాహ్ ఖురాన్లో సూరా బనీ ఇస్రాయిల్లో ఆయత్ 4 నుండి 6 ఆయతుల్లో ఇలా సెలవిస్తున్నాడు. మేము మా గ్రంథంలో ఇస్రాయిల్ సంతతి వారిని హెచ్చరిస్తూ మీరు ప్రపంచంలో రెండుసార్లు అరాచకం సృష్టిస్తారని, మితిమీరిన దురహంకారం ప్రదర్శిస్తారని పేర్కొన్నాం.
ఆ రెండిటిలో మొదటిసారి దురహంకారం ప్రదర్శించే సమయం వచ్చినప్పుడు మేము మీకు వ్యతిరేకంగా అత్యంత శక్తిమంతులైన మా దాసుల్ని తీసుకొచ్చాం. వారు మీ దేశంలో చొచ్చుకుపోయి నలుమూలలా వ్యాపించారు. అదొక వాగ్దానం, అదిలా నెరవేరింది. తర్వాత మీకు వారిపై ఆధిక్యత పొందే అవకాశమిచ్చాం. సంతానం సిరిసంపదలతో సహాయం చేశాం. మీ జనాభాను పెంచాం. వినండి, మీరేదైనా మంచి పని చేస్తే అది మీ శ్రేయస్సుకే దోహదపడుతుంది. చెడు పని చేస్తే అది మీ కీడుకే దారితీస్తుంది. ఇంకా అప్పుడు అల్లాహ్ బాబిలోనియన్ల ద్వారా జెరూసలేంపై దాడి చేయడం ద్వారా యూదులను శిక్షించాడు. మరియు బాబిలోనియాలోని బనీ ఇజ్రాయేలీల యొక్క ఫస్ట్ టెంపుల్ని కూడా నాశనం చేశాడు. కానీ అల్లాహ్ యూదులకు రెండవ అవకాశం ఇచ్చాడు. దీని గురించి అల్లాహ్ బనీ ఇజ్రాయిల్ సూరా 6 నుండి 8వ వచనంలో ఇలా సెలవిస్తున్నాడు. ఆ తరువాత రెండవ వాగ్దాన సమయం వచ్చినప్పుడు మీకు వ్యతిరేకంగా మేము మరొక శత్రువర్గాన్ని తెచ్చిపెట్టాము. వారు మీ రూపురేఖలను వికృతంగా మార్చివేయడానికి, ఇదివరకటి శత్రువర్గంలాగే మసీదులోకి చొచ్చుకుపోవడానికి, వారు ఆక్రమించిన ప్రతిదాన్ని సర్వనాశనం చేయడానికి మేమిలా చేశాం. ఇప్పుడు మీ ప్రభువు మిమ్మల్ని కరుణించే అవకాశం లేకపోలేదు. అయితే మీరు మళ్ళీ గతంలో చేసినటువంటి చేష్టలే చేస్తే మాత్రం మేము మీకు తిరిగి అదే శాస్తి చేస్తాం. సత్య తిరస్కారుల కోసం మేము నరకాగ్ని కారాగారంగా చేసి ఉంచాం. ఇలా అల్లాహ్ ఖురాన్లో తెలియజేశాడు. సైరస్ the great మళ్ళీ ప్రపంచాన్ని జయించాడు మరియు అతను యూదుల ఆలయాన్ని కూడా పునర్నిర్మించాడు. ఆ తర్వాత యూదులు తిరిగి వచ్చి జెరూసలంలో నివసించారు. కానీ ఇజ్రాయలీలు మళ్ళీ అల్లాహ్కి అవిధేయత చూపారు. ఆ తర్వాత అల్లాహ్ రోమన్ల ద్వారా జెరూసలంపై దాడి చేసి రెండవ ఆలయాన్ని, సెకండ్ టెంపుల్ని నాశనం చేశాడు. ఆ తర్వాత ఈ ఆలయం నేటి వరకు నిర్మించబడలేదు. అక్కడ ఒక్క గోడ మాత్రమే నిలబడి ఉంది. దాని ముందే యూదులు ఏడుస్తూ మొక్కుకుంటారు. ఇక ఇప్పుడు మళ్ళీ ఈ ఆలయాన్ని నిర్మించేందుకు సిద్ధమవుతున్నారు. తమ మూడవ గుడి, థర్డ్ టెంపుల్ కట్టిన వెంటనే తమ తప్పుడు క్రీస్తు మసీహుద్ దజ్జాల్ ఈ లోకంలోకి వస్తాడని నమ్ముతున్నారు. ఈ కారణంగా ఇజ్రాయిల్ కేవలం 6 నెలల్లో పాలస్తీనాలోని దాదాపు అన్ని ప్రాంతాలను స్వాధీనం చేసుకుంది. పాలస్తీనాపై ఇజ్రాయిల్ దాడులు వేలాది మంది ప్రాణాలను బలిగొంటున్నాయని నేతన్యాహుకు బాగా తెలుసు. అయినప్పటికీ ఈ మృగం ఆగలేదు. 33,000 మంది షహీద్ అయ్యే పరిస్థితి నెలకొంది. మరియు మిగిలిన ముస్లింలు ప్రస్తుతం ఆహారం కూడా లేకుండా మిగిలి ఉన్నారు. వారు ఎక్కడికి పారిపోలేరు లేదా ఏ ఇస్లామిక్ దేశం వారికి సహాయం చేయడం లేదు. అయినప్పటికీ ఇజ్రాయిల్ ఈ భాగాన్ని కూడా ఖాళీ చేయడానికి ప్రయత్నిస్తోంది. ఎందుకంటే ఇజ్రాయిల్ ప్రస్తుతం పాలస్తీనాను పూర్తిగా ఆక్రమించుకోవాలనుకుంటోంది.
నెతన్యాహు చేసిన ఈ మూర్ఖపు చర్యలపై ముస్లింలే కాదు, యూదులు కూడా కఠినంగా విమర్శిస్తున్నారు. నెతన్యాహు ప్రస్తుతం చేస్తున్నది స్వచ్ఛమైన క్రూరత్వం అని తెలిసి ఇజ్రాయలీయులు నెతన్యాహుకు వ్యతిరేకంగా నిరసన వ్యక్తం చేస్తున్నారు. అయితే ప్రపంచంలోని 90% మీడియా ఇజ్రాయిల్ యూదుల అధీనంలో ఉండడం వల్ల ఈ దారుణం తమకే జరుగుతోందని తప్పుడు సమాచారాన్ని ప్రపంచానికి అందజేస్తోంది. జస్టిన్ బీబర్ గజా ఫోటోను పోస్ట్ చేస్తూ ఇజ్రాయెల్కు మద్దతు ఇచ్చాడు. కానీ అది ఎవరి ఫోటో అని కూడా అతనికి తెలియదు. కానీ నెతన్యాహు తనను తాను మసీహ్ అని భావిస్తాడు. అతను ఆగేవాడు కాదు. ఎందుకంటే మస్జిదుల్ అక్సాని ధ్వంసం చేసి అక్కడ థర్డ్ టెంపుల్ కట్టాలన్నదే అతని ప్రణాళిక. థర్డ్ టెంపుల్ని నిర్మించడమే ఇజ్రాయిల్ లక్ష్యం కాదు. ఇజ్రాయిల్ తనను తాను గ్రేటర్ ఇజ్రాయిల్గా మార్చాలనుకుంటోంది. అయితే ఈ గ్రేటర్ ఇజ్రాయిల్ అంటే ఏమిటి? ఇరాక్, సిరియా, లెబనాన్ వంటి ఇస్లామిక్ దేశాలన్నిటినీ స్వాధీనం చేసుకోవాలనుకుంటోంది. ఇజ్రాయెల్ను అంత పెద్దదిగా చేయాలనుకుంటోంది. మరియు ఇది గ్రేటర్ ఇజ్రాయెల్ ప్లాన్. ఈ గ్రేటర్ ఇజ్రాయెల్లో మొత్తం లెబనాన్, జోర్డాన్, ఇంకా Syria, Saudi Arabia, Iraq, Egypt ఉన్నాయి. మరియు ఆశ్చర్యకరమైన విషయం ఏమిటంటే ఇజ్రాయెల్ యొక్క అధ్యక్షుడు నెతన్యాహు ఈ ప్రణాళికను ఐక్యరాజ్య సమితి జనరల్ అసెంబ్లీలో అందరి ముందు వెల్లడించింది. పాలస్తీనా తరువాత ఇజ్రాయెల్ మిగిలిన ఇస్లామిక్ దేశాలపై దాడి చేస్తుంది. వాస్తవానికి ఇజ్రాయెల్ ఇప్పటికీ లెబనాన్లో బాంబులు వేయడం ప్రారంభించింది మరియు మూడవ ప్రపంచ యుద్ధం ఈ విధంగా ప్రారంభమవుతుంది. ఇందులో అమెరికా ఎప్పటిలాగే ఇజ్రాయెల్కు మద్దతు ఇస్తుంది. చైనా మరియు రష్యా వంటి అగ్రరాజ్యాలు అమెరికాకు వ్యతిరేకంగా ముస్లింలకు మద్దతు ఇస్తాయి. ఎందుకంటే చైనా మరియు రష్యా అమెరికాకు శత్రువులు. యూరోప్ మొత్తం ఇజ్రాయెల్తో ఉంటుంది. ఈ యుద్ధాన్ని 1871లో ఇల్యూమినాటి అనే సీక్రెట్ సొసైటీ ప్లాన్ చేసింది. ఇది 1871లో ఫ్రీ మిషన్ గ్రూప్లో సభ్యుడైన ఆల్బర్ట్ పైక్ ద్వారా జరిగింది. దీన్నే మనం ఇల్యూమినాటి అని పిలుస్తాం. ఇతనే ఒక లేఖ రాశాడు. ఇందులో 3 ప్రపంచ యుద్ధాలు ప్రస్తావించబడ్డాయి. ఇవన్నీ అప్పుడే సిద్ధం చేయబడ్డాయి. కానీ మూడవ ప్రపంచ యుద్ధం గురించి వరల్డ్ వార్ 3 జైనిస్ట్, ఇది యూదుల సంస్థ అని ఈ లేఖలో వ్రాయబడింది. ఈ సంస్థ ఉద్దేశం ఏమిటంటే ఇస్లామిక్ నాయకుల నుండి ప్రయోజనం పొందడం కోసం ఇస్లాం మరియు ఇజ్రాయెల్ రాష్ట్రం ఒకరినొకరు నాశనం చేసుకునే విధంగా యుద్ధం జరుగుతుంది.
ఈ యుద్ధం ద్వారా చాలా రక్తం ప్రవహిస్తుంది. ప్రపంచం మొత్తం ఇజ్రాయిల్ పాదాలపై పడుతుంది మరియు ప్రజలు యుద్ధాన్ని ముగించమని వేడుకుంటారు. మరియు దీనిని సద్వినియోగం చేసుకోవడం కోసం ప్రపంచ దేశాలన్నీ ఒకే ప్రభుత్వం కిందకు తీసుకురాబడతాయి. దీనినే న్యూ వరల్డ్ ఆర్డర్ అని అంటారు. ఈ విషయం బహుశా ప్రపంచంలోని అత్యంత ధనవంతులకు ఇది బాగా తెలుసు. ఇంకొక ఆశ్చర్యకరమైన విషయం ఏమిటంటే, ఇటీవలే బిల్ గేట్స్, మార్క్ జకర్బర్గ్ ఇంకా లారీ పేజ్ వంటి ప్రపంచంలోని అత్యంత ధనవంతులు కొందరు పెద్ద దీవులను కొనుగోలు చేశారు. మరొక ఆశ్చర్యకరమైన విషయం ఏమిటంటే, ఈ ద్వీపాలలో రహస్య బంకర్లు కూడా నిర్మించబడ్డాయి మరియు యుద్ధంలో మనుగడ కోసం బంకర్లు ఉపయోగపడతాయని మీకు కూడా బాగా తెలుసు. మరియు ఇది ఈ వ్యక్తులకు మాత్రమే కాదు, నేడు చాలామంది బిలియనీర్లు వీటి నిర్మాణంలో ఉన్నారు. లింక్డ్ఇన్ యొక్క కో ఫౌండర్ రీడ్ హాఫ్మాన్ అతని సిలికాన్ వ్యాలీని దాదాపు అతని సగం స్నేహితులంతా కలిసి దాక్కునే స్థలాన్ని సిద్ధం చేసినట్లు వెల్లడించారు. బహుశా అతి త్వరలో పెద్ద యుద్ధం కాబోతోందని బుఖారీలో కితాబుల్ మలాహింలో కూడా ప్రస్తావించబడింది. ఇది వీళ్లకు కూడా తెలుసు.